ముఖ్యంగా నిన్నటి రోజు నా పైన వచ్చిన ఆరోపణలపై వివరణ ఇవ్వదలిచినాను. నిన్నటి రోజు కళ్యాణదుర్గం డిఎస్పీ గారు మారుతి చౌదరి కుట్ర చేసి వీటిని బయటకు తీశారని చెప్పారు. ప్రభుత్వాదాన్ని గండిపడుతుంటే దాన్ని వెలికి తీయడం కుట్రనా? ఇది మా ప్రభుత్వంలో గత ప్రభుత్వం నుంచి జరుగుతున్న దోపిడీని, గత 4 సంవత్సరాలుగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరుగుతున్న దోపిడీని పక్కనున్న మీ సేవా సెంటర్ వ్యక్తులు తెచ్చి కొన్ని పేపర్లు నాకు ఇస్తే వాటిని ప్రభుత్వాధికారులకు పంపినాను నేను. దీనికి ఇదేమైనా కుట్రనా? దీని కుట్రని పలు మీడియా ఛానల్లో నా పైన విస్తృతంగా డిఎస్పీ గారు చెప్పినట్లు వచ్చింది. అందుకోసం దాని గురించి వివరణ ఇవ్వదలిచినాను నేను. గత 4 సంవత్సరాలుగా ఈ స్టాంపులపై ట్యాంపరింగ్ ఎలా చేశారో మన ఎస్పీ గారు వివరించినారు. అది ఎలా జరుగుతుందో దాని పక్కనున్న మీ సేవా సెంటర్ వాళ్ళకి పూర్తిగా తెలిసి, గతంలో పక్కనున్న మీ సేవా సెంటర్ని ఈ అబ్బాయి క్లోజ్ చేయించినందువల్ల వాళ్ళకున్న అక్కస్తో వాళ్ళు కొన్ని పేపర్లు తీసుకొచ్చి, అన్న గతంలో మిషన్ శ్రీశైలం గవర్నమెంట్లో మాకు మా మీ సేవా సెంటర్ని మూసేయించినారు, ఇవన్నీ వాడు చేసిన తప్పులు, ఆ అబ్బాయి చేసిన తప్పులని కొన్ని పేపర్లు తెచ్చిస్తే వాటిని ప్రభుత్వ అధికారులకు అందజేసినాం. Registrations and stamps, excise registrations and stamps IG గారికి అందజేసాం వాటిని. అంతకు మించి దాంట్లో దీంట్లో ఏం కుట్ర ఉందో మాకైతే తెలియట్లేదు. డిఎస్పీ గారు ఏ రకంగా అన్నారో డిఎస్పీ గారు సమాధానం చెప్పాలా? ఒకసారి ఏమో మేము అన్ని డాక్యుమెంట్లు వెరిఫై చేశామంటున్నాడు, ఒకసారేమో స్టాక్ హోల్డింగ్ వచ్చి వెరిఫై చేశారంటున్నారు, ఒకసారి మారుతి చౌదరి కుట్ర పన్నారంటున్నారు. ఇందులో ఏది నిజమో డిఎస్పీ గారే సమాధానం చెప్పాలా? అలాగే మా పార్టీ వ్యక్తుల పైన కుట్ర పడినారు అనే రకంగా కూడా చర్చ చేస్తున్నారు. నేను ఎక్కడే కానీ ఈ రోజు వరకు మీడియా ముందు ఎక్కడే కానీ రాలేదు. నాకు వచ్చిన పేపర్లని వాళ్ళు, అతను గతంలో సాక్షి యాజమాన్యంలో పనిచేసేటవాడట, డిజిటల్ సంథింగ్ ఆఫీస్ వర్క్ చేసేటవాడు మీ సేవ బాబు, కంప్యూటర్ సంబంధించిన పని సాక్షిలో పనిచేసే అబ్బాయి బయటకు వచ్చి అదే పని ఇక్కడ ట్యాంపరింగ్లు చేసేది మొదలుపెట్టాడు. చేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న వ్యక్తి ఆ అబ్బాయి. ఇంకా ఎన్నో నాలా స్టాంప్ ఫీజులు కట్టించుకోకుండా నాలా ఫీజులు కట్టేట్టు కూడా ఆర్టీఐలు అడిగాము అందరిపైన. ఆ అబ్బాయి వైసీపీకి చెందిన వ్యక్తి, ఇదంతా చేస్తున్నాడని చెప్పి బయట పెట్టాను. ఇంకా ఈ అధికారులు ఏమో వైసీపీ గవర్నమెంట్ పైన మోజున్నట్టుంది, దాన్ని తీసుకుని మాకు రుద్దుతున్నారు. ప్రభుత్వాదాయానికి 4 సంవత్సరాలకు గండిపడింది, ఇది ఎంత ఉంది అని తేల్చడి పోయేసి ఇదంతా మారుతి చౌదరి కుట్ర చేసి బయటకు తీశాడని తెలుస్తుంటే దీన్ని ఏమనుకోవాలో కూడా ఆయన డిఎస్పీ గారే సమాధానం చెప్పాలా. అందుకోసమే మీకు అందరికీ పూర్తిగా వివరణ ఇద్దామనేసి ఆయన నాకు ఇచ్చిన స్టాంపులు పక్క మీ సేవా సెంటర్ ఆర్టీ శివశంకర్ గారి మీ సేవా సెంటర్లో పనిచేసే కుర్రాళ్ళు వాళ్ళ ఆ రోజు ఎందుకు మూసేయించారంటే, ఆ మీ సేవ సెంటర్ను కూడా రాంభూపాల్ రెడ్డి గారి ఎన్నికల్లో ఓటర్ నమోదు అక్కడ చేయిస్తున్నారు వీళ్ళంతా తెలుగుదేశం వాళ్ళు. ఇక్కడంతా ఓటర్ నమోదు జరుగుతుంది కాబట్టి దీన్ని ఈ సెంటర్ను మూసేస్తే అందరూ కూడా పూర్తి స్థాయిలో ఇదవుతుంది అనే ఉద్దేశంతో కళ్యాణదుర్గంలో ఏ మీ సేవ సెంటర్ లేకుండా 3 మీ సేవ సెంటర్లు మూసేయించారు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి మీద ఉన్న అక్కసుతో అక్కడ పనిచేసే చుట్టుపక్కల అక్కడ ఏం జరిగిందో తెలుసు కాబట్టి ఆ పేపర్లు కొన్ని తెచ్చిచ్చారు. గతంలో గత ప్రభుత్వంలో జరిగిన పేపర్లు తెచ్చిచ్చారు. అవే పేపర్లు మేము రిజిస్ట్రేషన్ స్టాంప్స్ ఐజీ గారికి సమర్పించాము. అంతకుమించి దీంట్లో ఏ కుట్ర లేదు, ఏమీ లేదు. మాకు వచ్చిన పేపర్లు కూడా వాళ్ళకే ఇచ్చాము, మేము పోలీస్ వారికి కూడా ఇచ్చాము. ఇంతకు మించి పక్కన ఆ అబ్బాయి మీ సేవ సెంటర్ నడుపుతున్నారు. వాళ్ళు మూసేయిస్తే ఏం చేస్తారు? ఇంకో మీ సేవ సెంటర్లో పని చేసుకుంటారు. ఆ పని చేసే క్రమంలో నా సెంటర్ ఆ రోజు మూసేయించాడు, వీళ్ళు ఎట్టా వీడు తప్పు చేశాడు కాబట్టి వీళ్ళు మూసేయించాలనే కసితో వాళ్ళు తెచ్చిచ్చిన పేపర్లే ఇవి. దీన్ని పక్కదోవ పట్టించడానికి ఆ అబ్బాయి మీ సేవ సెంటర్ బాబు ఉత్తముడు అనే స్థాయిలో చెప్పే పరిస్థితి వస్తుంది. మారుతి ఏదో కుట్ర చేశాడని చెప్పి చెప్తున్నారు. ఇది ఎంతవరకు?